మన ములుగు నియోజకవర్గం ములుగు జిల్లాలో మరి అత్యంత ఘనంగా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించుకుంటా ఉన్నాం. ఈసారి కూడా నూతన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క మరి సహకారంతో, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు శ్రీ భట్టి విక్రమార్క గారి యొక్క సహకారంతో ఈసారి మరి ఇప్పటికొక డెబ్బై ఐదు కోట్ల రూపాయలను జాతర ఏర్పాట్లకు, అదేవిధంగా భక్తుల సౌకర్యార్థము ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని ప్రతిపాదనలు కూడా సంబంధిత అధికారులు, కలెక్టరు, ఇతర శాఖలతోటి అవన్నీ కూడా తీసుకుంటా ఉన్నాం. భక్తులకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరం అధికారులు, ప్రజాప్రతినిధులు ఒక టీమ్గా మరి పూజారులు పూజా విధానానికి ఎక్కడ విఘాతం కలిగించకుండా, ఆదివాసీ సాంప్రదాయాలకు ఎక్కడ ఆటంకం జరగకుండా అత్యంత వైభవంగా నిర్వహించాలని మేమందరం కూడా భావిస్తాం. బయట నుంచి వచ్చేటువంటి భక్తులు కూడా ఎవరికి వారు క్రమశిక్షణగా వ్యవహరిస్తే ఈ ప్రాంతం అంతా కూడా మరి పరిశుభ్రతతో ఉంటుంది. మరి పోస్టర్స్ కూడా రిలీజ్ చేయబోతున్నాం. జాతీయ జాతీయ పండుగ కూడా ప్రకటిస్తారని మేము ఆశిస్తా ఉన్నాం. నేను కూడా మొన్న రాష్ట్రపతి గారు వచ్చినప్పుడు వారితో ఫైవ్ డేస్ ప్రోటోకాల్లో ఉండడం జరిగింది. వారికి కూడా విజ్ఞప్తి చేసినప్పుడు తప్పకుండా వారు సానుకూలంగా స్పందించారు. ఈసారి జాతీయ పండుగ కూడా.